అభివృద్ధి అనే పదం తెలియని వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. మేమందరం టీడీపీకి అండగా ముఖ్యమంత్రిగా చంద్రబాబు, ఒంగోలు ఎమ్మెల్యేగా మా దామచర్ల జనార్దన్ను గెలిపించుకోవటానికి సర్వశక్తులు ఒడ్డుతామంటూ 36వ డివిజన్కు చెందిన మహిళలు దామచర్ల నాగసత్యలతతో అన్నారు. నారీ కోసం నాగసత్యలతమ్మ కార్యక్రమంలో భాగంగా 36వ డివిజన్ పర్యటనకు వచ్చిన దామచర్ల నాగసత్యలతతో మేమంతా టీడీపీ వెంటే, అభివృద్ధే మాకు ముఖ్యం అంటూ ఆమెకు మాటిచ్చారు.
అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు,
మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు.
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం,
అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచులా కట్నం.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
ఎందరుంటే అరే ఎందరుంటే అరరరరర ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట,
ఎందరుంటే అందరికీ ఆడబిడ్డ నిధులంట.
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట,
ఏడాదికి ముచ్చటగా 3 సిలిండర్లంట.
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
కోరుతున్నామండి. దయచేసి ఒక్కొక్కళ్ళు వచ్చి కొంచెం మేడం దగ్గరకు వచ్చి పరిచయం చేసుకో.
ఆలోచించి ఓటేమని అడుగుతుంది.
జనార్దన్ గారు బై ఎలక్షన్ అప్పుడు చూశాను. అసలు వాళ్ళ ఆరాటము, ఆసక్తి, అసలు పరిగెత్తటము, మెట్ల మీద దూకటము, అసలు అంటే అలా కార్యకర్తలు అలా ఒక నలుగురు ఐదుగురు ఉంటే చాలన్నమాట ఇంకా గెలిచిపోవటానికి మన తెలుగుదేశం. అంటే అసలు ఎంత ఆరాటం అంటే అసలు వాళ్ళు చెప్పలేనన్నమాట నేను. వాళ్ళు పడ్డ శ్రమ, ఆసక్తి, ఉదయం నుంచి సాయంత్రం దాకా ఎలక్షన్లు అయిపోయిన దాకా కూడా వాళ్ళు కుదురుగా ఉండలేకపోయారు. మా ఇంట్లో నేను 2 ఎలక్షన్లు చూశాను అనమాట. కాబట్టి ఇంకా నెక్స్ట్ ఎలక్షన్ మనం ఈ 5 years అందరూ అబ్జర్వ్ చేశారు. ప్రతి ఒక్కరికి ఈ బాగా అవగాహన వచ్చింది పాలిటిక్స్ మీద ఇదివరకటి కంటే. కాబట్టి మనందరం అదే విధంగా వాళ్ళలాగా, అంటే నాకు వాళ్ళిద్దరూ నేను పర్సనల్గా చూసా కాబట్టి చెప్తున్నా, మిగతా అందరూ ఎంతోమంది ఉన్నారు. అలాగే కార్యకర్తలు ఈసారి బాగా ముందు నుంచి ప్లాన్ చేసుకొని ప్రతి ఒక్కరికి ఎవరికి ఎంతమరకు అవకాశం ఉంటే అంతమటికి శాయశక్తిలో ప్రయత్నించి ఈసారి మనందరం పార్టీని, జనార్దన్ గారిని గెలిపించుకోవాలి. కాకపోతే మనం నెగటివ్ థాట్స్లోకి వెళ్లకుండా, ఎవరు ఓటు వెయ్యరు అనే భావన లేకుండా అందరూ మనకే వేస్తారనే భావంతో ప్రొసీడ్ అయితే కొంత పోయినా కూడా కొంత అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఈ రోజుల్లో మనం అనుకుంటూ ఉంటాం వాళ్ళ ఫ్యామిలీ ఇటు వీళ్ళ ఫ్యామిలీ, అలా పరిస్థితులు ఏం లేవు. ఎవరి ఒపీనియన్స్ వాళ్ళకు ఉంటున్నాయి. మన స్నేహితులు మన సన్నిహితులు ఉన్నప్పుడు వాళ్ళని ఏదైనా వీలైతే మనం ఒక ఓటైనా మన వైపు వచ్చే వాటికి ప్రయత్నిస్తే, వాడు వీళ్ళే మనకి ఎందుకులే వాళ్ళ క్యాస్ట్ అని అనుకోకుండా మనం మన ప్రయత్నం మనం కొనసాగిస్తే కొంతమటుకు 1% వచ్చినా కూడా మనకి ఛాన్సెస్ పాజిటివ్గా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. అదే ఇంకా నెక్స్ట్ రాబోయే ఎలక్షన్ దగ్గరకే వచ్చినాయి కాబట్టి మనందరం మన సాయశక్తిలా మనకి వీలైనంత మటుకి ఏదో విధంగా సహాయించి మన ఇంట్లో వాళ్ళకు కూడా సహకారం అందించి వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడానికి నెక్స్ట్ ఎలక్షన్లో మన తెలుగుదేశం పార్టీ వచ్చేటట్టు అందరూ కృషి చేస్తారని.
ప్రజాసేవ కోసం కాదు, ముందు ప్రజల కోసం పాటుపడేలాగా అందరూ ప్రయత్నించి మన జనార్దన్ గారిని అలాగే చంద్రబాబు నాయుడు గారిని గెలిపించి అందరూ బాగా మన అభివృద్ధి కోసం. ఎక్కడా రోడ్లు లేవండి, ఎక్కడా రోడ్లు లేవు, ఎక్కడ పోయినా పడిపోతున్నారు ముసలోళ్ళు. అలాంటి రోడ్లు ప్రతి ఒక్కరూ ప్రజల వద్దకే పాలన రావాలనేది నా కోరిక. ప్రజలందరూ నిలబడాలి, ప్రజలే కాదు పిల్లలు పెద్దవాళ్ళు అందరూ నిలబడి ఇలాగే దాన్ని ముందుకు సాగించాలని, చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ మన దానికి తీసుకురావాలని, ఆయన పరిపూర్ణంగా మళ్ళీ ఏ రోజైతే జైలుకి పంపించారో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆయన మళ్ళా ఎప్పుట్లాగా నిప్పులాగా వచ్చారు. అలాగే మన జనార్దన్ గారు వేసిన రోడ్లు తప్ప ఎక్కడా రోడ్లు లేవండి, అసలు ఎక్కడ ఏమీ లేదు. పరిపాలన అనేది ఒంగోలులోనే లేదు. అలాంటి పరిపాలన మనకు వద్దండి. దయచేసి క్యాస్ట్లు ఇవన్నీ వదిలేయండి, అందరూ ముందుకొచ్చి స్వచ్ఛందంగా ఈరోజు అందరూ ముందుకు రావాలి, అది మాత్రం చెయ్యండి. అదొక్కటే నేను కోరుకుంటున్నా.
అందరం వేస్తాము, కష్టపడతాం, అందరం చేస్తాం. ఈ కష్టం దాని మీద చూపిద్దాం. మనం కాని ఓటర్లను ఐడెంటిఫై చేసి కనీసం ఒక్కొక్క మనిషి ఇద్దరు ఓటర్లను మార్చేటట్టు కనుక మనం కనుక ప్రయత్నం చేస్తే మనం ఇంకా బాగా సక్సెస్ అవుతాం అనేది నా అభిప్రాయం. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా thanks అండి.
ఒంగోలులో అలాంటి పాయింట్లన్నీ వాళ్ళకి చెప్పి కొంచెం తటస్థ ఓట్లన్నీ మన వైపు మళ్ళించుకుంటే బాగుండిద్దని నా అభిప్రాయం.
అందరూ ఈ జాగ్రత్తగా చూసుకొని మన ఇంకా ఎక్కడన్నా ఉండి రెంట్లకు ఉండి మళ్ళీ ఎటన్నా వెళ్ళినయ్యి ఎవరిళ్లలో వాళ్ళకి తెలుస్తాయి. అందరి జాగ్రత్త చేసి ఓట్లు మాత్రం మీరు ఒక్క ఓటు కూడా పానివ్వబాకండి. నేను ఇప్పుడు మా వార్డులో మాకు తెలియకపోయినా కూడా నేను 40 ఓట్లు చేర్చా. ఇప్పుడు అటు మరిచెట్టు సాయ, అటు నూతలపాడు పోతాయని అటు వెళ్ళి ఇటు మలిపించా మళ్ళీ. అట్లా కష్టపడి అందరూ ఓటు మాత్రం పోనివ్వబాకండి, ఎటు ఒక ఓటు కూడా. ఎవరి ఇళ్లలో వాళ్ళకు ఉంటారు కదా, వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడు మాకు తెలియదు కదా మీ ఇళ్లలో ఎవరు రెంట్కుండి ఎక్కడికి పోయిన వాళ్ళు. అందువల్ల ఓటింగ్ మాత్రం జాగ్రత్తగా చూడండి అమ్మా. మన జనార్దన్ చేసినట్టు ఎవరూ చేయలేదు. ఇవాళ నేను మున్సిపాలిటీ అతను కూడా అడిగా, మా వార్డులో ఇంజనీర్ గారిని అంజిరెడ్డిని, ఏందండి ఎట్లుంది ప్రభుత్వం, మరి ఈ నీళ్లు రావటం లేదు, కాలువలు తీయటం లేదు, ఏంది అండి ఇట్లా చేస్తున్నారు ఈ ప్రభుత్వం అంటే అతను నవ్వుతున్నాడు కానీ సమాధానం ఏం చెప్పలేకపోయాడు. నేను అతన్ని అడిగాను భయం లేకుండా, మమ్మల్ని ఇట్లా చేస్తే ఎట్లండి, ఇట్లుంది మరి ఇంత దరిద్ర ప్రభుత్వం నేను ఎప్పుడు చూడలేదని కూడా అన్న అతనితోటి. అంటే నవ్వుతున్నారు కానీ వాళ్ళు ఏం మాట్లాడలేకపోయారు. అందువల్ల మనం గట్టిగా భయం ఏం లేదు, మనకేం భయం, ఎవరితోటైనా అనొచ్చు. కాకపోతే నేను ఇట్లా స్పీకర్ తీసుకొని మాట్లాడను కానీ ఎదురు పడితే మాత్రం నేను బాగా ధైర్యంగా అడుగుతా. ఎవరిని చూసినా నాకేం భయం ఉండదు, కరెక్ట్గా అడుగుతాను, మొహమాట లేకుండా. మనం చేసే పని బాగుంది కార్యక్రమం, ఇంకా అందువల్ల మనం ఎందుకు భయపడాలో, జనార్దన్ చేసినవన్నీ బాగున్నాయి. ఇప్పుడు ఒక్కటి కూడా లేనప్పుడు మనం ఎందుకు భయపడాలి, మనల్ని ఏం చేస్తారు వాళ్ళు? పోయినసారి మాధవి నేను ఫస్ట్లో ఎలక్షన్లకి పోలీసులు కొడుతున్నారు, అందరు భయపడి లోపల పోయారు. నేను మాధవి నడి రోడ్లో నుంచున్నాము. మమ్మల్ని ఏం చేశారు అప్పుడు? ఏం చేయలేకపోయారు కదా, ఏం చేస్తారండి చెయ్యండి, మేమేం తప్పు చేయలేదన్నాము. మీరు దొంగోట్లు వేపిస్తున్నారంట అన్నాడు. మేము దొంగోట్లు వేపించినట్టు రుజువు చూపించారు నాను. అంటే మీరు పేపర్లో పడతారమ్మా అన్నాడు. మేము పేపర్లో పడ్డా మాకేం ఇబ్బంది లేదు, నువ్వు జైలుకి అడిగి చేసపోయినా మాకేం ఇబ్బంది లేదండి, మేము మాత్రమే నుంచోవాల్సిందే, మీరు ధర్నా ఏమైనా చేసుకోండి అన్నాం. ఆ రోజు వాసు వచ్చి నడి రోడ్లో కూర్చున్నాడు, మేము నడి రోడ్లోనే ఉన్నాం. భయపడితే మనం ఏమీ చేయలేము. అందువల్ల ధైర్యంగా ఉండాలా, మనం దేనికైనా ముందుకు పోవాలా. అది కాకపోతే ఇదో రీతి అంత హుషారు లేక ఊరుకున్నాం కానీ నేను మామూలుగా అయితే నేను అసలు ఉండలేను ఇంట్లో కూడా ఇట్లాంటప్పుడు. ఇప్పుడు కూడా నేను ఏదో ప్రయత్నం ఉండే వరకు ఓట్లు అటు మర్రి చెట్టు కాడ మనోళ్ళు చాలామంది ఉంటే నూతలపాడు అటు పోతగాని ఇటు మొత్తం ఇటు చేపిస్తున్నామా, ఏదో మా ఇంటి నెంబర్లు పెట్టో ఇంకొకరి నెంబర్లు పెట్టో అట్టా తప్పేముంది?
ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు ఏంటి, గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏంటి విశ్లేషించుకుని ఓటు అనే ఆయుధం ఉపయోగించుకోమన్నాను. ప్రతి ఒక్కరికి ఓటు అనేది హక్కు ఉపయోగించుకోండి. ఎస్పెషల్లీ యూత్ అనేది కొంచెం యాక్టివ్ రోల్ తీసుకుని ఓటు అనేది ఉపయోగించుకోవాలి మీ అందరికీ. Thank you.
ఓట్లు మాత్రం వేయడానికి రావాలి. కార్పొరేషన్ ఎలక్షన్స్ అప్పుడు జరిగింది అది, కానీ అప్పుడున్న పరిస్థితులు వేరు. అప్పుడు అందరికీ ఆ భయాలు ఉన్నాయి, అందరికీ తెలుసు, బయటికి రాలేకపోయారు. కానీ ఇప్పుడు ఆ భయాలు ఏమి లేవు. ప్రజలందరిలో మంచి చైతన్యం వచ్చింది, అందరికీ పరిస్థితులు అర్థమయ్యాయి. మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవాలంటే టీడీపీయే రావాలి. ముఖ్యంగా మనకి ఒంగోలులో డీజే గారే రావాలి. డీజే గారు గెలవడం అనేది తథ్యం, దాన్ని ఎవరు ఎన్ని విధాలు ప్రయత్నించినా ఆపలేరు. కానీ మనం మంచి మెజార్టీతో గెలిపించుకోవాలండి. అందుకని ఎవరు అందరూ బద్దకిచ్చకుండా ఓట్లు వేయాలి. అంటే కార్పొరేషన్ ఎలక్షన్స్లో జరిగింది గుర్తుపెట్టుకొని చెప్తున్నాను నేను. అప్పుడు ఎవరు ఓటింగ్కి అసలు రాలేదు. మీరు రాకపోవడం వల్ల అన్ని దొంగ ఓట్లు పడిపోయినాయి. అది గుర్తుపెట్టుకొని ఆ పరిస్థితి రాకుండా చెయ్యండి. ఈసారి మంచి మెజార్టీతో డీజే గారిని గెలిపించండి. Thank you.
నమస్కారం అండి. వేదిక ఉన్న పెద్దలందరికీ కూడా నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన ముందుగా సుబ్బులాంటీకి, మాధవి గారికి మా కృతజ్ఞతలు. అంటే ఏదైనా ఒక చిన్న విషయం మేము ఆంటీ ఇలాగా ఇలా పెట్టుకుందాం అనగానే పాపం చాలా బాగా ముందుకొచ్చి, అంటే ఓపిక ఉన్నా లేకపోయినా కూడా సరే నిజంగా సుబ్బులాంటీ మటుకు మాధవి గారు కానీ ఎప్పుడు మా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ లాగా ప్రతి దానికి అన్నింటికి మాకు సపోర్ట్గా ఉంటారు. Thank you aunty, thank you Madhavi గారు. అలాగే ఈ డివిజన్ ప్రెసిడెంట్కి దీపుకి కూడా thank you అమ్మా, నువ్వు కూడా బాగా కష్టపడి నెంబర్స్ అన్ని తీసుకొచ్చావని చెప్పి ఆంటీ చెప్పున్నారు. అందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఇంత బాగా ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అండి అందరికీ. ఇంకొకటి అండి, ఏం లే మేమంతా మెయిన్ ఇక్కడికి రావడం మెయిన్ అంటే అపార్ట్మెంట్స్లో ఇలా కూడా మనం నిన్న మొన్న కూడా మేము స్లమ్స్ కూడా వెళ్ళున్నాం అంతా, అంటే డివిజన్స్ తిరుగుతూ ఉన్నాం అంతా. ఇలా అపార్ట్మెంట్కి కూడా రావడానికి మెయిన్ కారణం ఏంటంటే అండి, ఒక్కసారి మన వాళ్ళందరినీ కలిసి రేపు పొద్దున ఇంకొక 2 మంత్స్లో ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి, ఎలాగా మనం ఏమన్నా మీలాంటి వాళ్ళంతా సలహాలు ఏమన్నా సూచనలు రేపు ఎలక్షన్స్కి ఎలా చేసుకుంటే బాగుంటుంది, ఏ విధంగా మనం ముందుకెళ్తే బాగుంటుంది, ఇలాంటి లాస్ట్ టైం జరిగిన పొరపాట్లు ఏవి ఈసారి జరగకుండా ఏమైనా చిన్న చిన్న సలహాలు సూచనలు ఇస్తారని మెయిన్ ఉద్దేశం అండి. ఒక్కసారి అందరం కూర్చుని మాట్లాడుకుంటే కూడా అర్థమవుతుంది కదా. రేపు ఎలక్షన్ టైం వస్తాము, ఏదో క్యాంపెయినింగ్ వచ్చినట్టు మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంటాం తప్ప ఇలా అంతా కూర్చుని ఒకళ్ళు ఒకళ్ళు మాట్లాడుకుంటే ఏమైనా విషయాలు ఉంటే అర్థమవుతాయని చెప్పి మెయిన్ ఉద్దేశం. మీరు ఎవరైనా సరే ఇంకా ఎవరైనా చెప్పదలుచుకుంటే రేపొద్దున ఇలా కాదా మనం ఇలా చేసుకోవచ్చు, ఇప్పుడు ఎలక్షన్స్కి ఈ విధంగా బూతుల దగ్గర ఇలా మనం చేసుకోవచ్చు, లేకపోతే డివిజన్లో ఇలాగా మనం ఏంటంటే ఓట్ల గురించి ఎలా మాట్లాడుకోవాలి, అది ఎవరైనా సూచనలు సలహాలు ఇస్తే బాగుంటుంది మా ఉద్దేశం. ఎవరన్నా కొంచెం చెప్పగలిగితే ఒకసారి వచ్చి చెప్పగలుగుతారా? ఏదైనా చిన్న చిన్నవి అండి, ఇంట్లో మనం రోజు రెగ్యులర్గా డిస్కస్ చేసిన విషయాలు లాంటివి అంతా ఏదో ఒక పార్టీ మీటింగ్ కింద అనుకోవద్దు, ఎలా కాదు, ఏదైనా మనం చిన్న చిన్నగా మనం పక్క వాళ్ళు మాట్లాడి తెలుస్తుంటాయి మనకి, లేదా ఏదో వాకింగ్ అప్పుడు తెలుస్తుంటాయి విషయాలు అనేది. అలాంటి విషయాలు ఏమైనా డిస్కస్ చేసుకోవచ్చిన విషయాలు ఏమైనా సూచనలు సలహాలు.
కానీ ఏంటంటే మీరు మీ ద్వారా ఒక ఇద్దరు ముగ్గురునన్నా మార్చి, ఇందాక రుక్మిణి గారు వీళ్ళందరూ కూడా చెప్పారు, ఒక ఇద్దరు చేతన్నా అంటే యాంటీ ఓట్లు ఏమన్నా ఉన్నాయంటే మనం సపోర్ట్గా మన గురించి ఏంటంటే మనం వాస్తవాలు చెప్పి మారుద్దాం, ఏదో మనమేమో అబద్ధాలు వద్దు ఏం వద్దు, మనం చెప్పే ఏంటంటే నిజాలు. ఇప్పుడున్న పరిస్థితి ఎలా ఉంది, రాష్ట్ర పరిస్థితి ఎలా ఉంది, మన ఒంగోలు పరిస్థితి ఎలా ఉంది, రేపు వచ్చిన బాబు గారు కానీ ఇక్కడ జనార్దన్ గారు రాకపోతే పరిస్థితి ఎలా అయిపోద్ది మళ్ళీని రేపు వచ్చే సంవత్సరం అంటే ఏ డెవలప్మెంట్ జరగదండి, ఒక కంపెనీ కూడా రాదు. ఇలాంటి విషయం అంటే అర్థం కాని వాళ్ళకి మీ ద్వారా మీ దగ్గరికి వచ్చే పని వాళ్ళకి అవనివ్వండి, మీ ఇంటికి వచ్చే ఎవరన్నా గ్యాస్ వాళ్ళు అవ్వండి, కూరగాయలు లాంటి వాళ్ళకి అవనివ్వండి, ఏమన్నా ఇద్దరు ముగ్గురు కన్నా మీ ద్వారా ఏమన్నా మనం రోజు రెగ్యులర్గా మాట్లాడే మాటల్లో ఇలా ఉందమ్మా పరిస్థితి అంటే మీరు మాకంటే కూడా మీరందరూ రెగ్యులర్గా మీరు కలిసే వాళ్ళకి చెప్తే అర్థం అవుద్ది బాగా, కొంచెం ఆ సపోర్ట్ చేస్తారండి మీ అందరూ కూడాను. అంటే మీ రోజు రెగ్యులర్గా కలుస్తుంటాం కానీ ఎవరొకరిని ఒక ఇద్దరు ఓట్లని ఎవరినన్నా నిజాలు చెప్పి పరిస్థితి అంటే బిడ్డల భవిష్యత్తు ఏమవుద్ది రేపు పొద్దున్న, ఇలా రేపు పొద్దున్న బాబు గారు రాకపోతే అంటే ఒక ఉద్యోగం ఉండదండి ఎక్కడ కూడా రాష్ట్రంలో కూడాను. బాబు గారు వస్తే ఎలా రెవెన్యూ పెరుగుద్ది, జాబ్స్ వస్తాయి, ఇవన్నీ కూడా మనం చెప్తే మీ అందరూ చెప్తే కూడా అర్థం చేసుకుంటారని చెప్పి ఒక రిక్వెస్ట్ మాదండి. ప్రతి ఒక్కరూ సహకరిస్తారని కోరుకుంటూ ఉన్నాం మీ ద్వారా మేము. Thank you అండి. ఇప్పుడు వాలంటీర్లు వస్తూ ఉన్నారంట ప్రతి ఇంటికి వేలుముద్ర అని, అదే కుల గణన ఏదో చేస్తూ ఉన్నారంట సర్వే. ఏంటంటే మెయిన్ అది అంటే కులం తెలుసుకోవడానికి కోసం ఏదో నాకు అర్థం కావట్లేదు ఎందుకు చేస్తున్నారో సరే అదంతా సర్వే తెలియదు మనకి. కానీ దాని దగ్గర మనం వేలుముద్ర వేస్తే ఏమవుతుందో అర్థం కావట్లేదు, మన ఓటు ఏమవుద్దా రేపు పొద్దున అసలు ఏంటి ఎందుకు వేలుముద్రలు తీసుకుంటున్నారో కూడా తెలియట్లా. ఒక చిన్న రిక్వెస్ట్, మీరంతా వాలంటీర్లు వచ్చినప్పుడు ఒకసారి క్వశ్చన్ చేయండి, కులం తెలుసుకోవడానికి వేలుముద్రకి దీనికి సంబంధం ఏంటి అనేది ఒక్కసారి దయచేసి అదేంటనేది కరెక్ట్గా తెలిసిన తర్వాత ఎవరన్నా ముందుకెళ్ళండి తప్ప ఎవరు కూడా వేలుముద్రలు వేయటాలు ఓటీపీలు చెప్పడాలు చేయొద్దని చేస్తున్నాం. అంటే ఇంకొకటి క్వశ్చన్ చేస్తారు, బాబు గారు కూడా చేస్తున్నారు కదా అని చెప్పని, అది ఓటీపీలు అడుగుతున్నారు కదా అని చెప్పని, అదేంటంటే బాబు భవిష్యత్తు గ్యారంటీ దాని గురించి ఇస్తూ ఉన్నారు, అది కరెక్ట్గా చెప్తున్నాం మనం దేనికనేది. కానీ వీళ్ళు కులం తెలుసుకోవడం కోసం వేలుముద్ర అంటూ ఉన్నారు, కులం కోసం వేలుముద్ర అనేది అంత కరెక్ట్ అనిపించట్లేదు. ఒక్కసారి ఆలోచించండి ఆ విషయంలో కూడా అందరూ కూడాను. ఇంకొకటమ్మా మెయిన్ ఓట్ అండి, అంటే ఇప్పుడు అంతా కొత్త ఓటర్ లిస్ట్ వచ్చింది మొన్న, కొత్త ఓటర్ లిస్ట్ వచ్చింది మొన్న. ఒక్కసారి మీరందరూ కూడా మన ఓటు ఉందా లేదా ఒక్కసారి చెక్ చేసుకోండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. మీరే కాకుండా మీతో పాటు పక్కన వాళ్ళు, ఎవరిని ఇంట్లో వాళ్ళు అందరి ఓట్లు ఉన్నాయా లేదా ఒక్కసారి రీచెక్ చేస్తూ ఉండండి. ఇప్పుడు కాదు రేపు పొద్దున్న ఎలక్షన్ పోలింగ్ రేపు వరకు ఉంది అనగా వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఇదొక్కటి మటుకు ఓటు కంపల్సరీ చెక్ చేస్తుండండి. మనం ఎన్ని చేసినా ఎన్ని మాట్లాడుకున్నా ఆ ఓటు రోజు మనం లేకపోతే మటుకు చాలా నష్టపోతాం. ఇదొకటి మటుకు ప్రతి ఒక్కళ్ళు ఎలక్షన్ పోలింగ్ రేపు అనే వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా కొంచెం దయచేసి మీ ఓట్లు ఉన్నాయా లేదా, మీ పక్కోళ్ళ ఓట్లు ఉన్నాయా లేదా ఒక్కసారి చెక్ చేస్తూ ఉండండి. అలాగే కొత్త ఓట్లు ఏమైనా చేర్పిస్తున్నారా, మీకు ఎవరికైనా ఐడియా ఉంటే అవేంటి దొంగ ఓట్లా లేకపోతే ఒరిజినల్గా నిజంగా చేరుస్తున్నారా, ఇదొక్కటి గమనిస్తూ ఉన్నాం. తప్పకుండా వాళ్ళందరినీ కూడా ఓట్లకి వెళ్ళేలా చేస్తుంటే పెద్దవాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారు ఇంట్లో, వాళ్ళందరినీ ఏమన్నా అంటే ఎవరిని అవసరం ఉంటే కనుక మన వాళ్ళకి చెప్తే ఎలాగన్నా ఆటోలో ఏవోటి పెట్టి వాళ్ళు తీసుకెళ్తారు ఓటింగ్ పోలింగ్ ఈ రోజు కొంచెం అదంతా కొంచెం గమనిస్తూ అందరూ సహకరిస్తారని కోరుకుంటున్నాం అండి. ఇక అంటే మీరందరూ చూశారు.
ఈ ఎలక్షన్ డేట్ వరకు ఎన్ని చేసినా కూడా ఎలక్షన్ డే వచ్చి ఓటేయకపోతే ఉపయోగం ఉండదు. కాబట్టి అందరూ వచ్చి తప్పకుండా ఎలక్షన్ రోజు వచ్చి టీడీపీకి ఓటేయాలని కోరుకుంటున్నాను. అలాగే ఫారెన్లో చాలామంది ఉండిపోయి వాళ్ళ ఓట్లు వేయక దానివల్ల చాలా ఓట్స్ మిస్ అవుతున్నామండి. అందుకని ఫారెన్లో మీకు తెలిసిన వాళ్ళు ఉన్న వాళ్ళందరినీ దయచేసి పిలిపించి ఓట్ డేలో ఓట్ వేయమని చెప్పండి ఎలక్షన్ రోజు. అలాగే ఫైనల్ ఓటర్ లిస్ట్ వచ్చిందండి. ఎవరిదైనా ఓట్ మిస్ అయితే కనుక ఆఫీస్ పావని ఆంటీ నెంబర్స్ ఇస్తారు. సో వాళ్ళకి చెప్తే ఒకసారి వెరిఫై చేసుకొని ఎవరిదైనా ఓట్ మిస్ అయితే వాళ్ళు కూడా పెట్టించుకోండి ప్లీజ్. అలాగే ఒకవేళ ఏమైనా మీకు తెలిసిన వాళ్ళదైనా ఓట్లు ఎక్కడైనా మిస్ అయితే దయచేసి ఇన్ఫార్మ్ చేయండి, దాని మీద తొందరగా యాక్షన్ తీసుకోండి. Thank you.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ,
మన బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ.
మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహా.